దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉండండి. ఎందుకంటే దినములు మంచివే చెడ్డవే? చెడ్డవి కనుక సమయాన్ని పోనీయొద్దు. సమయాన్ని ఏం చేసుకోవాలంటండి? సద్వినియోగం చేసుకోవాలంట. అందుకు డబ్బు పోతే డబ్బు సంపాదించుకోవచ్చు, ఆస్తులు అంతస్తులు పోతే వాటిని సంపాదించుకోవచ్చు. కానీ సంపాదించుకోలేనిది ఏముంది? సమయమే. ఈ సమయం పోతే మరలా తిరిగి రాదు. నువ్వెంత వెతికినా, ఎంత డబ్బు దారబోసినా అది తిరిగి వచ్చేది కాదు. సమయము విలువైనది కనుక సమయాన్ని పాటించుకోండి. సరే, మంచిది. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ కలిగిన నామములో ఈ ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. గత ఏడు నెలల నుంచి విలువైన సత్యాలు మనం తెలుసుకుంటూ వస్తున్నాము. సంఘం గురించి చాలామంది విన్నారు. వినలేని వాళ్ళు మన యూట్యూబ్లో ఉంటాయి కదా, వినండి. ఎంతమంది ఈ సంఘం యొక్క విలువలు తెలుసుకున్నారు ఒకసారి చేయొద్దండి. సంఘాన్ని ఎంతమంది ఎంతమంది తెలుసుకున్నారు సంఘం యొక్క విలువ? ఒకరు ఇద్దరు, అంత మిగిలిన వాళ్ళల్లో విన్నట్టు వింటున్నారు, అంతేనా? వినడం వేరే, దాన్ని గ్రహించడము వేరే. వినడం అందరూ వింటారు, పాటించేది ఎంతమంది? కొద్దిమందే. వంద మంది వింటారు కానీ వంద మంది పాటిస్తారా? ఓ ఇద్దరు ముగ్గురు, మహా అంటే పది మంది. వినడంలో విశేషమంటూ గొప్పదేం లేదు, కానీ పాటించే దాంట్లోనే మన ఆశీర్వాదం అంతా అక్కడే ఉంది. సరే, ఈ పూట ఈ సంఘములో ఇంకా ఏమేమి ఉండాలో కూడా మనం ధ్యానం చేసే చేద్దాం. పోయిన ఆదివారం ఒక విలువైన సందేశాన్ని మనం విన్నాం కదా. చెప్పండి, వినిన వాళ్ళు చెప్పండి, ఏ సందేశం విన్నాము? సంఘములో సేవకుని విలువ. ఒకవేళ వినలేకపోతే మన యూట్యూబ్లో ఉంటుంది, వినండి. సంఘములో ఈ రోజుల్లో సేవకుని విలువ రోజు రోజు దిగజారి పోయింది. అడుక్కో తినే వాళ్ళకైనా విలువ ఉంది, కానీ సేవకునికి విలువ లేదు.
ఆ అంశం మీద మీకు పోయిన ఆదివారం సేవకుడంటే ఎలా ఉండాలి, ఎందుకు సేవకునికి సంఘములో విలువనివ్వాలో పోయిన ఆదివారం చాలా శ్రేష్టమైన సందేశాన్ని విన్నాం. ఈ పూట మరొక కోణంలో మనం విందాం. ఇంకా సంఘములో ఏమేమి ఉండాలయ్యా అని మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో నుండి అందరూ బైబిల్ తెరవండి. పరిశుద్ధ గ్రంథముల నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి ఎవరైనా గట్టిగా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ఆత్మ వలన ప్రతి సమయమందును
ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి.
ప్రతి విధమైన ప్రా విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
అందరు వినండి, ఇంకా అందరూ నన్ను చూస్తూ వినండి. ఇక్కడ ఈరోజు అంశం పేరు ఏమిటంటే సంఘములో మెలకువగా ఉండవలెను. చెప్పండి, ఎట్లుండాలంట సంఘములో? మెలకువగా. మెలకువగా అంటే చెప్పండి, మెలకువ అంటే ఇంకా మన పర్యాయ భాషలో చెప్పొచ్చు. మెలకువ అంటే కాసుకొని ఉండడం, మెలకువ అంటే హుషారుగా ఉండడం, మెలకువ ఉంటే చురుకుగా ఉండడం అని దాని అర్థం. అయితే ఈరోజు సంఘములో ఎందుకు మెలకువగా ఉండాలని ఆనాడు మన పితరులు చెప్పారు. మన పితరులే కాదు, దేవుడు కూడా ఈ మాట చెప్పారు. చాలాసార్లు యేసు ప్రభు వారు కూడా మెలకువ గురించి చెప్పుకుంటూ వచ్చారు. అయితే దేవుని బిడ్డలారా, సంఘము మెలకువ లేకపోతే రాకళ్ళు ఎత్తబడలేదు. సంఘములో మెలకువ అనేది లేకపోతే రాకడకు సిద్ధపడలేదు, సంపూర్ణత చెందలేదు. అందుకే ఈ ఎఫెసీ సంఘానికి పౌలు గారు వ్రాస్తూ చెబుతున్న మాట ఏమిటో తెలుసా? సంఘమా, మీరు విజ్ఞాపన చేయొచ్చు, పట్టుదల కలిగి ఉండండి. సంఘములో పట్టుదలతో పాటు మెలకువ కలిగి ఉండడు అంటాడు. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, బోల్డెని సంఘాలు ఉన్నాయి కానీ ఏ సంఘం ఎత్తబడుతుందో తెలీదు. బోల్డెని సంఘాలు కడుతున్నారు కానీ రాకడలో ఏ సంఘాలు ఎత్తబడుతుందో తెలీదు.
మినిస్ట్రీలని కడుతున్నారు, సంఘాలని కడుతున్నారు, నాది ఆ సంఘము నీది ఈ సంఘమని చెప్పుకుంటున్నారు, మంచిదే. కానీ నీది అది, నాది ఈ సంఘం, నీది ఈ సంఘం అని చెప్పేదానికంటే దేవుడు అది కోరుకోడట. ఏం కోరుకుంటాడో తెలుసా? నీవు రాకల్లో ఎత్తబడేది దేవుడు కోరుకుంటాడు. కానీ ఈరోజు మనుషులు ఏమైపోయిందంటే స్వార్థపూర్వమైన ఒక సేవ ప్రారంభిస్తూ ఇది నాది లేదా ఇది నా పేరు ఉండాలి దీని మీదని సంఘానికి దేవుని పేరు ఉండాల్సింది పోయి మనుషుల పేర్లు పెట్టుకొని ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు తెలుసా? సంఘాలను పాడు చేస్తూ వస్తున్నారు. అయితే అలా ఏ సంఘానికైతే ఏ మనుషుని పేరు ఉంటుందో ఆ సంఘం ఎప్పటికీ ఎత్తబడదు. ఎలాంటి సంఘమైనా ఆ సంఘానికి యేసయ్య పేరే ఉండాలి. ఎందుకంటే సంఘం ఎవరిది? మనుషులదా దేవునిదా? దేవునిది. ఎందుకంటే ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న తన సంఘం అది. ఆయన రక్తం కార్చబడకపోతే సంఘం లేదు, అందుకే ఆయన సంఘం అది. అయితే ఇప్పుడు మనము విశ్వాసులుగా ఉన్న మనము ఎలా ఉండాలో తెలుసండి? మెలకువ కలిగి ఉండాలంట. చెప్పండి, ఎట్లుండాలి? అక్కడే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనాన్ని ఒకసారి చదవండి. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము. నిద్రపోవారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమను కవచమును రక్షణ నిరీక్షణ శిరస్త్రం ధరించుకుందుము. ఎందుకనగా మన ప్రభు యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలగుటకు దేవుడు మనల్ని నియమించలేదు. చాలా ఇక్కడ వినండి, ఈ తెస్సలోని సంఘానికి కూడా పౌలు గారు చెప్తున్న మాట ఏమిటంటే, మీరు నిద్రపోక ఎట్లుండాలంట? సంఘములో ఇప్పుడు మనం ఎట్లుండాలంటే మెలకుగా ఉండాలి. కానీ కొన్ని సంఘాల్లో సంఘము ఏ ఎలా ఉందంటే కొన్ని సంఘము నిద్రపోతుంది. మెలకువగా ఉండాల్సినటువంటి సంఘము, మెలకువగా ఉండాల్సినటువంటి ఆ సంఘము ఏమైపోయిందండి? నిద్ర. కొన్ని సంఘాలు ఉన్నాయంటే ఉన్నాయి కానీ మెలకువ లేని సంఘాలు. మరి ఏమై ఉన్నాయి ఆ సంఘాలు అంటే నిద్ర, నిద్ర, నిద్ర. చూడండి, చాలామందికి ఇంట్లో నిద్ర రాదండి. ఎక్కడొస్తుంది నిద్ర? మందిరానికి రాగానే నిద్ర వస్తుంటుంది. దేవుని బిడ్డలారా, ఇప్పటికే సాతాన్ అనేటువంటి వ్యక్తి సంఘాల్లోకి చొరబడ్డాడు. సంఘాల్లోకి తురి అనేక సంఘాలను ఏం చేస్తున్నాడు తెలుసా? రాకల్లో ఎత్తబడుకోకుండా ఆ సంఘానికి ఏం కలగజేశాడు తెలుసా? నిద్ర కలగజేశాడు. నిద్ర అంటే ఈ సాతాన్ అనేవాడు ప్రతి మనిషిని జోకొడుతూ జోకొడుతూ ఉన్నాడు. ఎలాంటి నిద్రలో ఉన్నారు తెలుసా? కొంతమంది సంఘంలోనే ఉంటారు కానీ వేషధారణని నిద్రలో ఉంటారు. సంఘంలోనే ఉంటారు కానీ ఏమండి వేషధారణమైన నిద్రలో ఉంటారు. సంఘంలోనే ఉంటారు కానీ ఏమండి ఆ ప్రేమనే మత్తులో ఉంటారు. సంఘములోనే ఉంటారు కానీ సోమరితనమని నిద్రలో ఉంటారు. సంఘములో.